Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వార్త: అదానీ డేటా సెంటర్కు భూ కేటాయింపుపై ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు. విశాఖ జిల్లాలో నాలుగు వందల ఎనభై ఎకరాలని డేటా సెంటర్ కోసం అదానీ గ్రూప్ కంపెనీలకు ఉచితంగా కేటాయించడంపై ఉచితంగా కేటాయించడంపై హైకోర్టు ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. కౌంటర్లు దాఖలు చేయాలని జస్టిస్ ధీరజ్ సింగ్, జస్టిస్ చల్లా గుణరంజన్ల ధర్మాసనం ఆదేశించింది. పాలసీ ప్రకారం ఉచితంగా భూమి ఇచ్చే అధికారం ప్రభుత్వానికి లేదు అని న్యాయవాది శ్రవణ్ కుమార్ వాదించారు. సేల్ డీడ్ రాస్తే ప్రాజెక్టు పూర్తి కాకుండా వెనక్కి తీసుకునే అధికారం ప్రభుత్వానికి లేదు అంటూ మాట్లాడారు. ఏమైందండి ఈయనకి? శ్రవణ్ కుమార్ గారికి ఏమైంది? సరే, పార్టీ తెలుగుదేశం పార్టీలో అవకాశం రాలేదు, పొత్తు పెట్టుకున్నారు, పొత్తు పెట్టుకుందాం అనుకున్నారు, జై భారత్ భీమరావు పార్టీ అని పెట్టారు, మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీలు చేశారు, ఎవరు గెలవలేదు. సరే, పొత్తు పెట్టుకోవడానికి ఎనిమిది వందల యాభై కోట్లు అడిగారు, ఐదు సీట్లు అడిగారు, ఇవ్వలేదు, పొత్తు అక్కర్లేదు అన్నారు. ఆ కోపం పెట్టుకుని మిగతావన్నీ మాట్లాడుకుంటూ వెళ్ళాలా? అందులోనూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా మాట్లాడడం అంటే మరి వాళ్ళతో పొత్తు ఏమైనా పెట్టుకున్నారా మనకు తెలియనదు, తెలియనటువంటి పరిస్థితి కాబట్టి జగన్మోహన్ రెడ్డి జోలికి వస్తున్నారు, ఇది చేస్తున్నారు, ఏమనుకుంటున్నారో మీరు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక్కొక్కడికి ఉంటుంది అన్నటువంటి మాటలు కూడా మాట్లాడారు. అది అది సరే, రాజకీయంగా ఎన్నో మాట్లాడారన్నారు, అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేయొద్దు, ఈయన ఏదో ప్రొడ్యూస్ చేస్తున్నట్టు ఎందుకు? ఆ కేసులో కూడా ఈయనే. పవన్ కళ్యాణ్ ఫోటో ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టద్దు, రాజ్యాంగంలో ఏమైనా రాసిందా పెట్టకూడదు అని? ఏమైనా రూల్ ఉందా? పోనీ ప్రోటోకాల్ అనేదానికి వాళ్ళ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో వాళ్ళు వాళ్ళకి ఇచ్చుకుంటున్నటువంటి గౌరవం, దాని మీద ఎవరో రాజ మాజీ railway employee public interest litigation public interest litigation మరి ఏ పబ్లిక్కి అంత ఇంట్రెస్ట్ ఉందో ఆయన ఫోటో పెట్టడం పెట్టకపోవడం పట్ల తెలియదు, దానికి ఈయనే లాయరు అయిపోయింది. అసలు సినిమాలు చేయడానికి పవన్ కళ్యాణ్ ఎవడు, దానికి ఈయనే లాయరు. ఈయనతోటి ఇంకొక ఆయన ఆడవుతాడు, మాజీ ఐఏఎస్. ఇది మన అమర్ రాజా బ్యాటరీస్ని మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అయ్యా అని చెప్పి పెట్టినటువంటి ఆయన ఆయన జాయిన్ అవుతాడు. ఇప్పుడు చూస్తేనేమో అదానీ డేటా సెంటర్కి భూ కేటాయింపులు ఉచితంగా ఇస్తే, పాలసీ ప్రకారం ఉచితంగా ఇస్తే అక్కడేం రియల్ ఎస్టేట్ చేసి మీరు వ్యాపారాలు చేసుకోండి అని చెప్పట్లేదే. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన అనేటువంటిది చేసే క్రమంలో పరిశ్రమలను ఆహ్వానించి ప్రోత్సాహకాలు ఇచ్చి మన వాళ్ళకి వేరే స్టేట్లకి ఇంకో చోట్లకి వలసలు వెళ్ళక్కర్లేదు, విదేశాలకు వెళ్ళక్కర్లేదు, మన దగ్గరే హ్యాపీగా ఉంటూ ఉద్యోగాలు చేసుకోవాలి మన యువత అని చెప్పి ఇక్కడ దానికి సంబంధించి ఇస్తూ ఉంటే అక్కడ ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారు, భూములు అమ్మేసుకుంటారు అన్నట్టుగా ఇక్కడ అదానీని తీసుకొచ్చారు. అదానీ కాదు, గూగుల్ డేటా సెంటర్కి భూములు ఇవ్వడం మీద, టీసీఎస్కి ఇవ్వడం మీద, మైక్రోసాఫ్ట్కి ఇవ్వడం మీద, అన్నింటి మీద కూడా అన్నింటి మీద కూడా పిటిషన్లు వేసుకుంటూ వెళ్తున్నారు. గవర్నమెంట్ ఏంటంటే కౌంటర్లు వేసుకుంటూ వెళ్ళాలి. ప్రభుత్వాన్ని పని చేయనివ్వరు, మళ్ళీ పని చేయట్లేదని మాట్లాడేది వీళ్ళే. ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషనా? మరి గత ఐదేళ్లలో, ఎస్ సారీ, గత ఐదేళ్ల గురించి మనం మాట్లాడకూడదు. అందులోనూ జడశ్రవణ్ గారి గురించి అస్సలు మాట్లాడకూడదు. Because ఆయన మార్పు చెందినటువంటి వ్యక్తి, ఆయన మార్పుని పొందాడు. Because గత ఐదేళ్లలో ఏ ఏ కేసులు ఆయన వాదించాడు, ఏం చేశాడు అనేటువంటిది అందరికీ తెలుసు. ఏ మాట ఏమేం మాటలు మాట్లాడాడు అనేది కూడా అందరికీ తెలిసినటువంటి విషయాలే. ఇప్పుడు కొత్తగా వచ్చి మరి ఏమనాలి? అదానీ డేటా సెంటర్కి భూమి ఇచ్చేటువంటి అధికారం, ఉచితంగా ఇచ్చేటువంటి అధికారం ప్రభుత్వానికి లేదు, ప్రభుత్వానికి లేదు. పార్టీ ఆఫీసులకి మొత్తం అప్పుడున్నటువంటి ఇరవై ఐదు జిల్లాల్లోనూ ఇష్టం వచ్చినట్టు భూములు కేటాయింపజేసేసి పర్మిషన్ లేకపోయినా కట్టేయడానికి మాత్రం ఉంటుంది. అలాగే ప్రజల సొమ్ముని ప్రజల సొమ్ము దాదాపుగా మొత్తం ఓవరాల్గా ఇప్పటికి మెయింటెనెన్స్ అన్ని కలుపుకుని చేస్తే ఏడు వందల యాభై కోట్లు. ఏడు వందల యాభై కోట్లతోటి ప్యాలెస్ కట్టుకోవడానికి, రిషికొండ మీద ప్యాలెస్ కట్టుకోవడానికి అధికారం ఉంటుంది. ఎస్, ఇలాంటివన్నీ ఇవి ఇవి గుర్తురావు. ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కిందకి రాదు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లేదు అసలు అందులో. అది జగన్మోహన్ రెడ్డి కట్టుకున్నాడు అయితే ఏంటి, ప్రభుత్వానికే ఉంది కదా. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసిందో తేల్చమనండి, పబ్లిక్ ఎందుకు దాంట్లో? అది వాళ్ళ సొంత సొమ్ముతో కట్టినట్టు. దీని గురించి రాదు. జరిగినటువంటి విధ్వంసం వీటి మీద రాదు. ఇక డేటా సెంటర్కి భూములు ఇస్తున్నారు అని చెప్పి దాని మీద ఇప్పుడు లిటిగేషన్. ఇలాంటి లిటిగేషన్లు వేసుకుంటూ వెళ్తేనే అభివృద్ధి అనేది అడ్డుపడిపోయేది. వీళ్ళని అభివృద్ధి కారకులు అనాలా, లేదంటే అభివృద్ధికి కంటకం అనాలా? మీరే చెప్పండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.